దేవి మల్లికదేవి, ఇటువంటి అమ్మాయిని ఇటువంటి అమ్మాయి దగ్గర ఉన్న పాలు పోసిన పరమన్నమన్నము
ఆ ఆ ఆ ఆ గదే.
ఇగో చూడు, నా చూడు,
ఇగో ఇయ్యే ఇయ్యే అక్క ఇయ్యే ఇయ్యే.
ఇదేనా? ఏయ్
నా అన్నం చూడు అంటానా.
ఇదిగో చూడము, మనగా బంగారు కఠోరల పైన ఏమని రాసి ఉన్నది?
అబ్బో.
శ్రీహరి మాణిక్యాలదేవి స్వామి, నాదే ఉన్నది నాతో.
ఈ కఠోర నీదేనా?
ఆ
వాళ్ళు చెప్పిన మాట అబద్ధం అంటివి.
మరి
ఆ
వాళ్ళు ఏమన్నారో తెలుసునా?
ఆ
ఏమన్నారు స్వామి?
పాలు పోసిన అన్నములో విషమిట్టగలిచినాది,
ఆ
అవను.
కొడుకులను సంపే ప్లాను చేశావు.
నాదా.
నీవు సత్యవంతురాలని నమ్ముకున్నాను, నీ మాట అవసత్యమాయను.
ఆ ఆహా
బంగారి కఠోరల పేరు మీద నీ పేరే ఉన్నది.
ఆ
అన్నము పాలుపోసి పరమన్నమని నన్ను చెప్పావు, అందులో విషమేళ కలిశాది.
అవను.
చెప్పు.
నాదా.
ఆ
ఆహా, ఏ పాపం నాకు తెలియదంటే వట్టి నిందలు ఉడిగడుతున్నావు స్వామి. చిన్ననాడు పెళ్ళాడాను, ఇంతేనా స్వామి నా ప్రతీక నువ్వు చూసింది? ఆహా, దీనురాలా దీనురాలా దిక్కు నువ్వే ప్రాణలోలా మనజాల స్వామి. నాదా దీనురాలా దిక్కు నువ్వే ప్రాణలోలా మనజాల నాదా. స్వామి, ఏ పాపమో నాకు తెలియదయ్యో, ఏ దోయమో నాకు తెలియదయ్యా, సత్యమంతు నేను రాలనయ్యా, నేను రాలా అదెక్కు నువ్వే ప్రాణలోలా మనజాల నాదా. నా మీద ఇంత పంతమేల నాదా, ఇంత పంత మేలనాదో, ఇంత పంత మేలనాదో, వంతు చేరి నేనున్నదానా దీనురాలా దిక్కు నువ్వే ప్రాణలోలా మనజాల నాదా. కాపోజ మహారాజా, ఏ పాపము నాకు తెలియదయ్యా, ఏదో యామో నాకు తెలియదయ్యా, మట్టి నిండా పాలు తీయకయ్యా దీనురాలా నాదా.
ఓ బాబోకా దీనురాలా నీవే ప్రాణజాల నా ప్రాణలోలా
అక్క కొడుకులు అనుకోలే, నా కొడుకులు అనుకోని ప్రేమతోనే పెంచినాను, దయతోనే సాధినాను. అట్టి మాట ఇట్లా వచ్చే సామి నేను నాదా
దీనురాలా దిక్కు నీవే ప్రాణజాల నా ప్రాణలోలా
నాదా. నాదా
దీనురాలా దిక్కు నీవే ప్రాణలోలా.
నాదా ప్రాణేశ్వర అట్టి నింద నా పైన మోపబోకుంటుంది. అలాంటి పాపము నాకు తెలియదయ్యా. నేను విషము పోయలేదు, అన్నము వండలేదు. నా మాట నమ్మండి స్వామి.
ఏమంటివి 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 ఏమంటివి? అటువంటి దానిని నేను కాదు. కొడుకుల సంపే పిలాను నేను చేశానా?
తెలియదు స్వామి.
వట్టి మాటలు పూటకమే నాదా.
అవును స్వామి,
నా సత్యమును నీవు చూడలేక ఉంటివా అని అంటివా?
అవును అవును నాదా,
ఈ బంగారు కటోలు నీవా కావా?
నావే ఉన్నాయి స్వామి.
ఏ భోజనం వండినమంటే పాలు పోసిన పరమన్నమన్నావా లేదా?
అవును నాదా,
అప్పుడు నేనేమన్నాను? కాష్టాల గడ్డలో నువ్వు కాష్టముల పడి మరణించుతా అంటే కరుడు వారి వంతు, సాధుడు నీ వంతు అన్నాను.
అవును స్వామి,
మరచితివా అన్నమాట?
మరవలేదు నాదా.
ఆనాడు నువ్వు చచ్చేదానివి, నిన్ను కాపాడి వీళ్ళ దగ్గర ఉండొద్దని ఒంటరి మేడల ఊరు కనపడగట్టించి ఏడుగురు చెలికెత్తలు నిన్ను కావలిగా ఉంచాను. ఆరుగురు కొడుకుల వేల్చు అని చెప్పాను. నా మాటలు మూలకు పడవేసి వాళ్ళు వడిగా గొడ్డు వాళ్ళు కావాలి, నేను గొడ్డురాలని, వారి కొడుకులు చంపితే నాలాగా వాళ్ళు గొడ్డు వాళ్ళు అవుతారని
అవునా నాదా?
నీ మనసులో అనుకుంటేవా?
లేదు స్వామి.
ఓహో గొడ్డురాలా మాణిక్యాల మహాదేవి చెల్లుగాని ప్రాణము తీసరా మాణిక్యాల దేవి మూర్ఖురాలా, ఉమగాని దెబ్బలు కొట్టేదా మాణిక్యాల దేవి.
ఏమంటివి మూర్ఖురాలా?
నాదా
మూర్ఖురాలా, కాళ్ళ మీద పడదాం తన్ని.
అవును.
ఇటువంటి దానికైనా నేను భర్తగా ఉండే సమయం ఇది కాదు.
అవును.
నీచురాలా, నిండు చరమతి కాలులో చెరబట్టించదను కదా.
నాదా ప్రాణేశ్వరా
ఇంకా
ఎందుకయ్యా భూమి పైన నేను బ్రతికి
అవును.
నా సత్యము నువ్వు చూసిందే స్వామి. నేను సత్యమంతురాలని భక్తి పరురాలని. చిన్ననాడు పెళ్ళి ఆడి నా మీద భ్రమలు మరిచావు స్వామి, నా మీద సత్యము సుత మరిచావా నాదా?
అవునా?
ఆహా నన్ను మరసినావా, నన్ను మరసినావా నా ప్రాణనాదా, నన్ను మరసినావా నాదా కాంబోజ
నన్ను మరచినావా? మూర్ఖురాలా,
స్వామి.
నీవా నన్ను మరచినావా?
నువ్వు మరసిపోతే, నువ్వు మరసిపోతే నేను మరవలేనా? నువ్వు
నువ్వు మరచిపోతే నేను మరువలేనా?
నాదా కాంబోజ మహారాజా,
నీవు మరచిపోతే
నాదా ప్రాణేశ్వర,
ఏమంటివి మూర్ఖురాలా?
నన్ను మరసిపోయావా స్వామి? నా సత్యము మరిచావా, నా భక్తి మరిచావా?
అవును.
ఏ మారకుంటా నీ ప్రాత పూజ ఎల్లప్పుడూ చేసేదాన్ని స్వామి.
అవును.
నీ ప్రాత పూజ లేంది, నీ ప్రాత భక్తి లేంది నేనెందుకయ్యా బ్రతికి?
ఏ మూర్ఖురాలా,
అవును.
రేపు ధోని రమ్మన్నా రండి.
అయ్యా ఆ వచ్చినాయా?
ఇటువంటి మూర్ఖురాలను ఇంటిలో ఉండకుండా చేస్తాను.
అవును.
ఉంటేనే నా ఆరుగురు వనిగా భార్యలు ఉండరట.
అవును.
ఉండరు.
అవును.
నా ఊషోదరకుల వెంట పెట్టుకొని వాళ్ళ తల్లిగారి పోతారట.
అవును.
పోతే నీ ఉంటది నీకు.
మూర్ఖుడా, ముయ్యరా నోరు పోయి.
అరే బోండి పెడతానా? ఏ నోరు మూసిన ఇక ఇగో.
అరే మానవులకు ఒకటే నోరు ఉంటుంది, రెండు నోరు ఉంటుందిరా?
రెండు నోరు ఉంటే నీకేం తెలుసు? ఒక నోరుతో మాట్లాడంగానే గట్టిగా మాట్లాడగానే అయిపోతుందా?
అవునా?
ఇంకో నోరు ఉంటుంది, ఇది అట్టి నోరే, బద్మాష్ నోరు, బాడకా నోరు, సువర్ నోరు, ఆవిరి నోరు ఇది.
ఈ నోరు అవునా?
ఆ ఈ నోరు అన్నం తిన్నా కూడా అన్నంలో రౌతు పడ్డా కూడా ఇది ఏర్పాటు చేస్తుంది. కూర సప్పకుండా ఏర్పాటు చేస్తుంది, బో సప్పకుండా ఏర్పాటు చేస్తుంది, పప్పు సప్పకుండా ఏర్పాటు చేస్తుంది, ఆ ఉప్పు సప్పకుండా ఏర్పాటు చేస్తుంది. ఒకరితో తిట్లు తినిపిస్తుంది, తిట్లు తిట్లు పడేస్తుంది.
ఈ నోరు
కాకపోతే ఇది తిట్లు తిట్టేదేమో ఇది, దెబ్బలు పడేదేమో ఈపు.
అవునా?
ఆ ఇది పాపిష్టి నోరు, బద్మాష్ నోరు, బాడకా నోరు, ఆవిలి నోరు, ఇది మీద్ది.
మరి మంచి నోరు ఎక్కడ ఉంటుంది?
ఇగో ఇంకోటి ఉన్నది బాగా, ఇంకోటి ఉన్నది కదా, నా కింది నోరు బంగారు బొమ్మ, ముద్దుల మూట, ముత్యాల బొమ్మ. ఒకరింటికి లొల్లికి పోతుందా, ఒకరింటి జగడానికి పోతుందా, ఒకరింటి పెట్టుమని పోతుందా, పోయేమని పోతుందా, బాకి పోతుందా, బదలు పోతుందా?
పోదు.
ఎస్.